ఏమండి, ఏం కూర వండమంటారు?
ఏహ, ఏదో ఒకటి వండి తగలెట్టవే.
అలా కాదండి, మీకు నచ్చిన కూర వండుతాను, చెప్పండి.
అయితే ముద్దపప్పు కూర చేసి బంగాళాదుంప ఫ్రై చేయవే.
హ, అదేం కాంబినేషను, చక్కగా గుత్తొంకాయ కూర చేస్తాను.
చూసారా, ఇది వరస, వీళ్ళ వరస. ఏం కూర వండాలో ముందుగానే ఫిక్స్ అయిపోతారు. ఎంతో ప్రేమతో ఒలకబోసి మనల్ని అడుగుతారు. పోనీ అడిగింది వండుతారా? అబ్బే, వండరు. మరెందుకు అడగడం?